Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి బుడందోసకాయ చట్నీ. కావాల్సిన పదార్థాలు: అర కేజీ బుడంకాయలు తీసుకున్నామండి. ఒక 12-13 పచ్చిమిర్చి, కారం గల చూసుకొని తీసుకోండి. కొన్ని పల్లీలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించుకోవాలండి. కొద్దిగంత ఆయిల్ పోసుకోవాలి. ఒక టీ స్పూను జీలకర్ర కొద్దిగా చూసేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేదంటే నేను పుదీనా వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం వేగిందాకా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి అంటే ఈ విధంగా దగ్గరకని వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న పల్లీలు ఇట్లా పొట్టు తీసి పెట్టి ఫస్ట్ పల్లీలు మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు ఈ విధంగా మిక్సీ పెట్టిన తర్వాత అండి, నెక్స్ట్ పచ్చిమిర్చిలు వేసి మిక్సీ పట్టాలి. పచ్చిమిర్చి అండి కొద్దిగంత సాల్ట్ వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. కొద్దిగంత వాటర్ పోసి ఈ విధంగా పల్లీలు పచ్చిమిర్చి మిక్సీ పట్టాలండి. ఇప్పుడు ఇందులో బుడందోసకాయ ముక్కలు వేయాలి. కొన్ని ఇందులో వేయాలండి, కొన్ని మొత్తం మిక్సీ పట్టొద్దండి, కొన్ని ఉంచాలి, కొన్ని డైరెక్ట్ వేయాలి, కొన్ని మిక్సీ పట్టేయాలి. అప్పుడే చట్నీ బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక్కు పట్టుకోవాలండి. ఇట్లా పేస్ట్ పట్టుకోవాలండి. ఇట్లా పేస్ట్ పట్టుకొని మిగిలిన ఇందాక ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలను కలుపుకొని పోపు వేసి చూపిస్తండి ఏ విధంగా వస్తుందో. ఈ విధంగా చేస్తే చట్నీ కూడా చాలా బాగుంటుందండి. పసుపు వేసుకోవాలండి, మళ్ళీ తాలింపులో కుదరదు. కొద్దిగా అంత మరి కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోవాలి. ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకొని చూసుకొని ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కలిపి మిక్సీ తాలింపు పెట్టాలి.
ఇప్పుడు పోపు వేసుకుందామండి. ప్యాన్ యాడ్ అయినాక కొద్దిగా అంత వేసుకుందాం. చట్నీ మరీ పచ్చి పచ్చి వాసన రాకోకుండా కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ వేసి, ఒక హాఫ్ స్పూన్ వేసినండి. కొంచెం ఆయిల్ వేడాలి. తాలింపు గింజలు వేసుకోవాలి స్పూన్నర. ఆల్రెడీ ఇందాక వేసాను చట్నీలు కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర, ఎండుమిర్చి ఒక 3 తుంచేసుకోవాలండి. ఒక 2-3 రెమ్మలు కరివేపాకు, చాలండి. ఇంకా చట్నీ అలా వేసుకోవటమే. ఈ విధంగా చేసుకోవాలండి దోసకాయ చట్నీ, చాలా బాగుంటుంది. మంచి డైజెషను. వీక్లీ వన్స్ అని ఇట్లా చేసుకోవాలి, హెల్త్కి కూడా మంచిదండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.